chicken fry మీరు చాలా రకాలుగా చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ మసాలా పేస్ట్ వేసుకొని chicken fry చేసుకోండి, టేస్ట్ అదిరిపోద్ది. మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. ఆ మసాలా అంతా అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే అబ్బబ్బా భలే ఉంటుందండి ఈ chicken fry. సో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలి chicken fry. పదండి. ముందుగా ఈ chicken fry కోసం మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు జీడిపప్పు వల్ల ఈ chicken fry చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక ఐదారు యాలకులు, తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి తొక్క తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఇంకో రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు మీడియం సైజ్ టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకండి, మీకు వీడియో చూస్తున్నట్టు ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి ఇది. సో నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక one and half tablespoon వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, chicken fry చాలా రుచిగా ఉంటుంది. సో వేసిన తర్వాత ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తూ ఇదంతా బాగా కలిసినట్టు, చికెన్ ముక్కలకి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా మసాలా పేస్ట్, అదంతా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం ఇక్కడ నేను ఒక టూ టీ స్పూన్ నార్మల్ ఇంట్లో కారం వేసుకున్నానండి. ఒక వన్ టీ స్పూన్ కశ్మీరీ లాల్ మిర్చి వేసుకున్నాను. కశ్మీరీ లాల్ మిర్చి వల్ల చికెన్ కర్రీ మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, కొంచెం చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు కొంచెం మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే వన్ టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడు ఏమవుతుందంటే చికెన్ ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. సో ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్ని డీప్ ఫ్రీజర్లో ఒక పది నిమిషాల పాటు పెట్టుకున్నారనుకోండి, చికెన్ ముక్కలకి మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పిడికిడు కరివేపాకు వేసుకోండి. చికెన్ ఫ్రైలో కరివేపాకు వేసుకుంటే chicken fry చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ చికెన్ని మనం ఫ్రీజర్లో పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అంతా కడాయిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఎనిమిది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా, పైన మీకు ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకోకుండానే ఫ్లేమ్ని హై టు మీడియం చేస్తూ ఈ గ్రేవీ అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టి దగ్గరికి అయిపోవాలన్నమాట. చూడండి, వీడియోలోని ఇది దగ్గరికి అయింది కదా, ఇంకా మనం ఫ్రై చేయాలి. అండ్ మంచి కలర్ కూడా రావాలన్నమాట ఈ చికెన్ పీసెస్కి. అప్పటి వరకు మీరు మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇది ఇంకా కొంచెం డార్క్ అయిపోయింది. చికెన్ కలర్ చూసారా, మంచి కలర్ వచ్చేసింది. ఇది చాలా సింపుల్ chicken fry అండి. దీనికోసం మీరు ఏం పెద్దగా కష్టపడక్కర్లేదు, అన్నీ కలుపుకొని కడాయిలో వేసేసుకోవడమే. అండ్ రుచి అయితే చాలా బాగుంటుందండి. సో ఇలా చక్కగా మంచి కలర్ వచ్చింది కదా, లాస్ట్లోని కొంచెం కసూరి మైతి అలాగే కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది chicken fry. Chicken fry మీరు ఎప్పుడు చేసినట్టు కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్రిపోద్దండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల చికెన్ తీసుకున్నాను. ఇలా మీడియం సైజులోనే ముక్కలు కట్ చేయించుకోండి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ నార్మల్ కారం అండి, ఇంట్లో ఉంటుంది చూసారా ఆ కారమే. ఇంకొక టీ స్పూన్ నేను కాశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశానండి. ఈ కాశ్మీరీ లాల్ మిర్చి వల్ల మంచి కలర్ఫుల్గా ఉంటుందండి chicken fry. ఈ కాశ్మీరీ లాల్ మిర్చి ఏ కిరాణా షాప్లో అయినా ఈజీగానే దొరుకుతుందండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకొని తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. మీరు కావాలంటే మిరియాల పౌడర్ కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ మీరు గరం మసాలా వేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా లేదనుకోండి, చికెన్ మసాలా అయినా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టూ టీ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, అప్పుడే chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కసూరి మేతి ఒక టూ టీ స్పూన్ వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి చికెన్ ఫ్రైకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. పెద్ద నిమ్మకాయ అనుకోండి సగం చెక్క వేసుకోండి, చిన్న నిమ్మకాయ అనుకోండి ఒకటి వేసేసుకోండి పూర్తిగా. ఇప్పుడు పిక్కలు ఏమైనా పడిపోయి అనుకోండి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. పిక్కలు ఉన్నాయనుకోండి టేస్ట్ మారిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. అంతా ఒక్కసారి వేసేసుకున్నామండి, ఇంకా మనం ఇంకే యాడ్ చేయక్కర్లేదనమాట. డైరెక్ట్ ఇంకా ప్యాన్ మీద వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఉల్లిపాయలు అన్నీ ఇందులోనే ఉన్నాయి కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి chicken fry. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్కలు ఒక రెండు, నాలుగు యాలకులు, నాలుగు లవంగీలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఒకే దగ్గర కాకుండా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి. వేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత ఈ చికెన్ని టర్న్ చేసుకోండి, అంటే రెండో వైపు అనమాట. చికెన్ అంతా టర్న్ చేసుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసిన వల్ల మనం ఉల్లిపాయలన్నీ కలుపుకొని వేసేసుకున్నాం కదండి, చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు కూడా. సో పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఈ చికెన్ని టర్న్ చేసుకోవాలి, అంటే రెండో వైపు అనమాట. చికెన్ అంతా రెండో వైపు టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. టోటల్గా లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది, ఉల్లిపాయలు అన్నీ పచ్చిగా వేసుకున్నాం కదా, అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో పది నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, కొంచెం దగ్గరికి అయిపోయింది కదా చికెన్ అంతా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ కూడా వస్తుంది అండ్ ఇంకొంచెం థిక్ అవుతుందండి. నేను కొంచెం సెమీ గ్రేవీ ఉంచుకున్నానండి, మీరు కావాలంటే బాగా డీప్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. బట్ సెమీ గ్రేవీ అనుకోండి, పులావ్లో అయినా అన్నంలో అయినా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేశాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది chicken fry. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు అంత నచ్చుతుంది మీకు. రెస్టారెంట్ స్టైల్లో dry chicken fry చేసి చూపించబోతున్నాను. ఉల్లిపాయ ఒక్కటి కూడా యూజ్ అవుదండి, chicken fry మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ రెస్టారెంట్ స్టైల్లో dry chicken fry ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ప్యాన్ తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు ముక్కలు దాల్చిని, ఒక నాలుగు యాలకులు, ఒక ఐదు ఆరు లవంగీలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, ఇలా వాటర్ సపరేట్ అయింది కదా. సో ఈ చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిందనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ అంతా మొత్తం డ్రై అయిన వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పిడికిడు కరివేపాకు. ఈ చికెన్ ఫ్రైకి కరివేపాకు మీరు వేసుకున్నారనుకోండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట chicken fry. ఫ్రై చేస్తున్నప్పుడే మంచి వాసన వస్తుందండి. పక్కింటి వాళ్ళు కూడా మీకు అడుగుతారండి, ఇంట్లో chicken fry చేస్తున్నారా అని. సో ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ చికెన్ ముక్కలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక దంచింది తీసుకొని అందులోని హాఫ్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా దంచుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే దంచుకోవాలి. మీకు నేను చూపిస్తాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఈ పొడి అంతా ఈ చికెన్లో వేసేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. మీరు మరీ ఎక్కువగా డీప్గా ఫ్రై చేయాలనుకున్నా ఫ్రై చేసుకోవచ్చు, సెమీ ఫ్రై అయినా చేసుకోవచ్చు. మరీ డీప్గా అంటే కొంచెం కలర్ ఇంకా డార్క్ వస్తుందండి చికెన్ ముక్కలు, అంతే. సో ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లోని ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా వేసుకొని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లాస్ట్లోని సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. ఈ నిమ్మకాయ వేసిన వల్ల నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి chicken fry. ఎక్కువ నిమ్మకాయ వేసుకోకండి, ఒక్క చెక్కే అనమాట. పూర్తిగా ఒక నిమ్మకాయ కూడా వేసుకోకండి, సగం చెక్క వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది dry chicken fry. Chicken sixty five restaurant స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి చేయడం. నేను చెప్పినట్టు ఫాలో అయ్యారనుకోండి, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు నేను పక్కా మెజర్మెంట్స్తో చేసి చూపిస్తానండి. ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి మీరు ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ స్టార్టర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అండ్ చికెన్ పీసెస్ కూడా మరీ పెద్ద పీసెస్ కాకుండా ఇలా స్మాల్ పీసెస్లో ఉండాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మరీ చిన్న పీసెస్లో కూడా కట్ చేసుకోకండి. అండ్ చికెన్ ఇక్కడ నేను మూడు పావులు తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ ఎక్కువ తీసుకున్నాను, కొంచెం బోన్ కూడా ఉంచుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి బోన్తో కూడా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో ఇలా శుభ్రంగా చికెన్ కడిగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక one and half teaspoon ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం నేను ఇక్కడ కశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశాను. ఈ కశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశారనుకోండి, ఇంకా మీరు బయట ఫుడ్ కలర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు కదండి. మీరు కశ్మీరీ లాల్ మిర్చి వేసుకుంటే చాలండి, మంచి కలర్ఫుల్ వచ్చేస్తుంది. అండ్ ఈ కారం మీకు ఎక్కడైనా ఈజీగా దొరుకుతుందండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడరు ఒక one and half teaspoon వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అది కూడా ఫ్రెష్ది వేసుకోండి. ఫ్రెష్ది వేసుకున్నారనుకోండి, ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగైనా ఉంటే వేసుకోండి, లేదనుకుంటే నార్మల్ పెరుగువైనా వేసుకోవచ్చు. లాస్ట్లోని ఒక వన్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ కంపల్సరీ వేసుకోవాలండి, స్కిప్ చేయకండి. మిరియాల పౌడర్ వల్లే చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా రుచిగా ఉంటుంది. సో పౌడర్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక గంటైనా రెండు గంటలైనా పక్కన పెట్టేసుకోండి. ఇది ఎంతసేపు నానిందనుకోండి అంత రుచిగా ఉంటుంది. సో మీ దగ్గర టైం లేదనుకోండి గంటే, టైం ఉంటే మాత్రం రెండు గంటలైనా నానబెట్టుకోండి. రెండు గంటల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను.
ఇప్పుడు బియ్యం పిండి ఒక two to three tablespoon వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ మైదా యూజ్ చేయట్లేదండి, హెల్త్కి అంత మంచిది కాదని. మీరు కావాలంటే మైదా కూడా వేసుకోవచ్చు. అలాగే కార్న్ఫ్లోర్ కూడా ఒక two to three tablespoon వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ బియ్యం పిండి లాస్ట్లో వేసుకోవాలండి. ఎప్పుడు మీరు chicken fry చేస్తారో అప్పుడు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఒక గుడ్డైనా రెండు గుడ్లైనా మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే వేసుకున్నాను, మీరు కావాలంటే రెండైనా వేసుకోవచ్చు. సో ఇలా గుడ్డు వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలండి. గుడ్డంతా బాగా కలడానికి అనమాట కొంచెం టైం పడుతుంది, అంటే ఒక ఒక నిమిషం పడుతుంది. బాగా కలుపుకోవాలన్నమాట. ఎగ్ అంతా ఈ చికెన్కి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మరీ బాగా హీట్ చేసుకోకండి, మీడియం హీట్లో ఉండాలన్నమాట. మీడియం హీట్ అంటే ఇలా ఒక చికెన్ పీస్ వేసామనుకోండి లైట్గా బబుల్స్ రావాలన్నమాట, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. అలా అని ఆయిల్ హీట్ లేదనుకోండి క్రిస్పీగా రావన్నమాట చికెన్ పీసెస్. అందుకే మీడియం హీట్లో ఉండాలి. అండ్ ఇలా వేసిన వెంటనే బబుల్స్ రావాలి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకున్నారు అనుకోండి చికెన్ చక్కగా ఉడుకుతుందన్నమాట లోపల, అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారు అనుకోండి పైన కలర్ వచ్చేస్తుంది, క్రిస్పీ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం ఉడకదనమాట, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అండ్ చికెన్ పీసెస్ కూడా ఎక్కువ వేసేసుకోకండి, అంటే కడాయి నిండుగా వేసుకోకండి, బ్యాచ్ బ్యాచ్లుగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసేసుకున్నారు అనుకోండి చికెన్ పీసెస్ సరిగ్గా ఫ్రై అవ్వవు. అండ్ ముక్కలు వేసిన వెంటనే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాతే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కలర్లో రావాలన్నమాట. మనం ఇక్కడ ఏ ఫుడ్ కలర్ వేయలేదండి, ఓన్లీ కాశ్మీరీ లాల్ మిర్చితోనే మంచి కలర్ వచ్చేసింది, చూసారు కదా మీరు. సో ఈ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకొని ఇవి తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోండి. అలాగే మీరు రిమైనింగ్ చికెన్ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్ని ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక చిన్న సైజు వెల్లుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి వల్లే చికెన్ సిక్స్టీ ఫైవ్ చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిందనుకోండి, వెంటనే మీరు ఈ చికెన్ పీసెస్ మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ పీసెస్ అంతా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. హై టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా వేడిగా ఉందనుకోండి ఫ్లేమ్ని మీడియం చేసేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్ సిక్స్టీ ఫైవ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. ఈరోజు వీడియోలో మీకు నేను రెస్టారెంట్ స్టైల్లో dry chicken fry చేసి చూపించబోతున్నాను. ఉల్లిపాయ ఒక్కటి కూడా యూజ్ అవుదండి, chicken fry మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ రెస్టారెంట్ స్టైల్లో dry chicken fry ఎలా తయారు చేసుకోవాలో, పదండి.
ముందుగా ప్యాన్ తీసుకొని అందులోని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు ముక్కలు దాల్చిని, ఒక నాలుగు యాలకులు, ఒక ఐదారు లవంగీలు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, ఇలా వాటర్ సపరేట్ అయింది కదా. సో ఈ చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయిందనమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. ఫ్లేమ్ని హై చేసుకొని ఈ వాటర్ అంతా మొత్తం డ్రై అయిన వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక పిడికిడు కరివేపాకు. ఈ చికెన్ ఫ్రైకి కరివేపాకు మీరు వేసుకున్నారనుకోండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట chicken fry. ఫ్రై చేస్తున్నప్పుడే మంచి వాసన వస్తుందండి. పక్కింటోళ్ళు కూడా మీకు అడుగుతారండి, ఇంట్లో chicken fry చేస్తున్నారా అని. సో ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ చికెన్ ముక్కలు మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక దంచింది తీసుకొని అందులోని హాఫ్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా దంచుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే దంచుకోవాలి. మీకు నేను చూపిస్తాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఈ పొడి అంతా ఈ చికెన్లో వేసేసుకోవాలి. వేసాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. మీరు మరీ ఎక్కువగా డీప్గా ఫ్రై చేయాలనుకున్నా ఫ్రై చేసుకోవచ్చు, సెమీ ఫ్రై అయినా చేసుకోవచ్చు. మరీ డీప్గా అంటే కొంచెం కలర్ ఇంకా డార్క్ వస్తుందండి చికెన్ ముక్కలు, అంతే. సో ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లోని ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా అయినా చికెన్ మసాలా అయినా వేసుకొని ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లాస్ట్లోని సగం చెక్క నిమ్మకాయ పిండుకొని వేసుకోండి. ఈ నిమ్మకాయ వేసిన వల్ల నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి chicken fry. ఎక్కువ నిమ్మకాయ వేసుకోకండి, ఒక్క చెక్కే అనమాట. పూర్తిగా ఒక నిమ్మకాయ కూడా వేసుకోకండి, సగం చెక్క వేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ వేసాక ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది dry chicken fry. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. సో మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.